హలో గైస్, మీరు చూస్తున్నారు mastaaru maths and science channel. ఇవాల్టి మన ఇంట్రెస్టింగ్ టాపిక్ వచ్చేసి, భూమి వేగంగా తిరుగుతున్నా మనకు కదులుతున్నట్లు ఎందుకు అనిపించదు? మనల్ని విశ్వం గుండా అద్భుతమైన ప్రయాణానికి తీసుకువెళ్లే వాహన నౌక భూమి. ఈ గ్రహం సూర్యుని చుట్టూ గంటకు 1,07,280 కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ తన చుట్టూ తాను గంటకు 1666 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. అంత వేగంతో తిరుగుతున్నా మనకి వేగవంతమైనటువంటి కారులో ప్రయాణిస్తున్నట్లు కూడా ఎందుకు అనిపించదు? మీరు విమానంలో ఉన్నట్లు ఊహించుకోండి. విమానం టేకాఫ్ అయినప్పుడు సీట్లలో కూరుకుపోతున్నట్లు అనిపిస్తుంది. ల్యాండింగ్ అయినప్పుడు ముందుకు పడిపోతున్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే నిశ్చేష్టంగా ఉండటం మనల్ని విశ్రాంతి స్థితిలో ఉండేలా చేస్తుంది. విమానం నిర్దిష్ట వేగానికి చేరుకున్న తర్వాత మనం కదులుతున్నట్లు అనిపించదు. ఆ సమయంలో అటు ఇటు నడవచ్చు కూడా. అంటే విమానం ఒక నిర్దిష్ట వేగంతో వెళ్తున్నప్పుడు అది దాదాపు నిశ్చలంగా ఉన్నట్లు అనిపిస్తుంది. భూమి విషయంలో కూడా అదే జరుగుతుంది. స్థిరమైన వేగంతో తిరుగుతుండటం వలన కదులుతున్నట్లు అనిపించదు. మనుషులతో సహా భూమిపై ఉన్న ప్రతీదీ ఒకే స్థిరమైన వేగంతో ప్రయాణిస్తుంది. భూమితో పాటే తిరుగుతుంటాం. అందుకే కదులుతున్నట్లు మనకు అనిపించదు. కానీ ఇతర కీలక అంశాలు కూడా మరికొన్ని ఉన్నాయి. భూమి తిరుగుతున్నట్లు ఎందుకు అనిపించదో అర్థం చేసుకోవడానికి గురుత్వాకర్షణ శక్తి కూడా ఉపయోగపడుతుంది. ఫార్ములా 1 కారులో ఒకే లైనులో నిర్దిష్ట వేగంతో స్థిరంగా వెళ్తున్నారని అనుకోండి. అప్పుడు కారు కదులుతున్నట్లు మీకు అనిపించదు. కానీ కారు మలుపు తిప్పినప్పుడు మిమ్మల్ని కారులో నుంచి బయటకు నెట్టివేస్తున్నట్లుగా అనిపిస్తుంది. కారు మలుపు తిరిగిన దానికి వ్యతిరేక దిశలో ఇది ఉంటుంది. అలాంటప్పుడు మీరు కారులో నుంచి బయటకు పడిపోకుండా ఉండటానికి మీ సీటు బెల్టు కారణం. భూమి విషయంలోనూ అదే మాదిరిగా జరుగుతుంది. భూమి తిరిగేటప్పుడు సెంట్రిఫ్యూగల్ ఫోర్సు ఉత్పన్నమవుతుంది. ఇది మనల్ని అంతరిక్షంలోకి విసిరేలా పనిచేస్తుంది. కానీ గురుత్వాకర్షణ శక్తి ఆ సెంట్రిఫ్యూగల్ ఫోర్స్ కంటే చాలా బలంగా ఉంటుంది. అందువలన మనం గ్రహానికి అతుక్కొని ఉంటాం. గురుత్వాకర్షణ శక్తి కారు సీటు బెల్ట్ మాదిరిగా పనిచేస్తుంది. విశ్వానికి భూగ్రహమే కేంద్రకమని, దాని చుట్టూ మిగిలిన గ్రహాలు తిరుగుతూ ఉంటాయని మనుషులు కొన్ని శతాబ్దాల పాటు విశ్వసించారు. దీనివలనే భూమి కదలదు అనే భావన కూడా ఏర్పడింది. ఈ విశ్వానికి భూమి కేంద్రమని ఎంతో కాలం విశ్వసించారు. ఎందుకంటే ఆకాశం వైపు చూసినప్పుడు నక్షత్రాలు కదిలిపోవటం కనిపించేది.
కానీ నికోలస్ కోపర్నికస్, జోహన్నెస్ కెప్లర్ సూర్యకేంద్రక నమూనా అభివృద్ధి చేసిన తరువాత గురుడి చుట్టూ 4 ఉపగ్రహాలు ఉన్నాయని గెలీలియో కనుగొన్న తరువాత, గ్రహాలన్నీ సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయని తెలిసిన తరువాత ఇది మారిపోయింది. అయితే భూగ్రహం కదిలితే అది మనకు తెలుస్తుందని, ఏదైనా ఎత్తైన ప్రదేశం నుంచి ఒక వస్తువును విసిరినట్లయితే అది భూమి మీద పడదని భూకేంద్రిక సిద్ధాంతాన్ని నమ్మిన వారు వాదించేవారు. కానీ దానిని ఖండించేందుకు గెలీలియో ఒక విధానం కనుగొన్నారు. ప్రశాంతంగా ఉన్న సముద్రంలో ఒక స్థిరమైన వేగంతో ఓడ ప్రయాణిస్తున్నప్పుడు ఒక ప్రాంతంలో నీటి చుక్కను వేస్తూ ప్రయోగం చేశారు. అప్పుడు ఆయన ఒక విషయం గమనించారు. ఓడ ముందుకు కదులుతున్నప్పటికీ నీటి చుక్కలు అటూ ఇటూ పోకుండా పాత్రలోనే పడిపోతాయి. దీని ద్వారా ప్రతి ఒక్కటి మనం ఎక్కడ ఉన్నామనే దానిపై ఆధారపడి ఉంటుందని ఆయన నిరూపించారు. ఈ విధంగా రిలేటివిటీ రూపొందించిన వ్యక్తి గెలీలియో. భూమి కదులుతున్నట్లు గ్రహించకపోవడానికి మరొక కారణం ఏంటంటే దానికి మనం అలవాటు పడడం. మనం ఈ కదలికకు పుట్టినప్పటి నుంచి అలవాటు పడ్డాం. భూమి కదలిక కారణంగా మనకు మైకం కలగకుండా జీవరాశుల్లో శ్రవణ వ్యవస్థ ఏర్పడిందనే ఒక వాదన ఉంది. అలాగే వాతావరణం కూడా భూమితో పాటు దాదాపుగా అదే వేగంతో కదలడం కూడా కీలక పాత్ర పోషిస్తుంది. భూమి చుట్టూ ఉన్న గాలి పొర కూడా అదే వేగంతో తిరుగుతుండటం వలన భూమి తిరుగుతున్నప్పుడు మనకి గాలి కూడా తిరుగుతున్నట్లు అనిపించదు. భూమి కదలిక విశ్వంలో గాలిని సృష్టించదు, ఎందుకంటే విశ్వమంతా శూన్యంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన ఇంట్రెస్టింగ్ టాపిక్. ఇంకొక వీడియోలో ఇంకొక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి మీ Mastaaru Maths and Science channel. Please like and subscribe and share.